Siddipet అన్ని రంగాల్లో దేశానికి ఆదర్శంగా ఉందని, భారత ఆర్థిక సర్వేలో సిద్దిపేట స్టీల్ బ్యాంకుకు చోటు దక్కడం సంతోషంగా ఉందని మాజీ జడ్పీ చైర్పర్సన్ వేలేటి రోజా రాధాకృష్ణ శర్మ అన్నారు. మంగళవారం సిద్దిపేట ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో బీఆర్ఎస్ సీనియర్ నాయకులు మోహన్ లాల్, గుండు భూపేష్, పాల సాయిరాం, సోమిరెడ్డిలతో కలిసి మాజీ జడ్పీ చైర్పర్సన్ రోజా శర్మ మీడియా సమావేశంలో మాట్లాడారు. సిద్దిపేట జాతీయ స్థాయిలో గుర్తింపు రావడం సంతోషంగా ఉందని, విజన్ ఉన్న నాయకుడు హరీష్ రావుతోనే ఇలాంటి విజయాలు సిద్దిపేట ప్రజల సొంతమయ్యాయన్నారు. ప్లాస్టిక్ రహిత సిద్దిపేట జిల్లాయే హరీష్ రావు లక్ష్యమన్నారు. గ్రామ, మండల, మున్సిపల్ స్థాయిలో స్టీల్ బ్యాంక్కు అడుగులు పడ్డాయన్నారు. ప్లాస్టిక్ అనే పదం లేకుండా చేసే ప్రయత్నంతో పాటు క్యాన్సర్ నియంత్రణ కోసం దూరదృష్టితో స్టీల్ బ్యాంకుకు అంకురార్పణ జరిగిందన్నారు. ఎమ్మెల్యే హరీష్ ప్రయత్నాలకు జాతీయ స్థాయిలో గుర్తింపు రావడం గొప్ప విషయమన్నారు. కార్యక్రమంలో సీనియర్ నాయకులు కనకయ్య, మాజీ సర్పంచ్లు ఆంజనేయులు, రవిగౌడ్, నరేష్ గౌడ్లు పాల్గొన్నారు.
ఈరోజు ఏ అవార్డు వచ్చినా కూడా, నేషనల్ లెవెల్లో ఏ అవార్డు వచ్చినా, రాష్ట్ర స్థాయిలో ఏ అవార్డు వచ్చినా దాంట్లో సిద్దిపేట నియోజకవర్గ, సిద్దిపేట జిల్లా గ్రామాలు ఉండడం, వార్డులు ఉండడం, మండలాలు ఉండడం చాలా సంతోషకరం. అంటే కష్టే ఫలే అంటారు. ఎవరం కష్టం నుంచి పని చేస్తే దానికి ఫలితం అనేది తప్పకుండా ఉంటుంది అనడానికి మన సిద్దిపేట నియోజకవర్గమే నిదర్శనంగా నేను భావిస్తూ, ఇంత చక్కటి అంటే అందరం కలిసి టీం వర్క్ చేస్తేనే దీన్ని సాధించామని నేను అనుకుంటున్నాను. ఇదే స్ఫూర్తితోనే మేము అధికారంలో ఉన్నా లేకపోయినా కూడా ప్రజల యొక్క ఆకాంక్షలు, అభివృద్ధి సంక్షేమం అనేది అన్ని నియోజకవర్గంలో సమానంగానే జరుగుతుంది. కానీ మా సిద్దిపేటలో దాంతోపాటు ఇలాంటి వినూత్నమైన కార్యక్రమాలని మేము ఓన్ చేసుకొని వాళ్ళ దీన్ని మళ్ళీ రాష్ట్రమంతా కాకుండా జాతీయ స్థాయిలో ఈరోజు కేంద్రం కూడా ప్రతి గ్రామ పంచాయతీలో ఈ స్టీల్ బ్యాంక్ను ఓపెన్ చేయాలి. ఈ స్టీల్ బ్యాంక్ని ఈరోజు సిద్దిపేట స్టీల్ బ్యాంక్ ఈరోజు రాష్ట్ర స్థాయిలో వివిధ రాష్ట్రాలలో కూడా అందరు దీన్ని స్వాగతించాలని సిద్దిపేట ప్రజలందరి పక్షాన కోరుతూ.